Hello, welcome to our channel. సిగ్గులేని విగ్గురాజు మళ్ళీ వచ్చాడు. నాకు తెలిసినంత వరకు అండి, రాజకీయాలలో ప్రపంచంలోనే, ఇప్పుడు పచ్చ మీడియా ప్రపంచంలో ప్రపంచంలో అంటుంటారు కదా, ప్రపంచంలోనే పని బాట లేని పనికి మాలిన రాజకీయ నాయకుల్లో టాప్ ఫైవ్లో ఈ విగ్గురాజు ఉంటాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంత చిల్లరగా, ఇంత పని బాట లేకుండా, ఇంత వేస్టుగా గాలికి తిరిగే ఒక పనికి మాలిన రాజకీయ నాయకుని నేనైతే గతంలో ఎప్పుడూ చూడలేదు. ఒకసారి ఒక చిన్న పిల్ల జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని చెప్పేసి ఒకసారి జగనన్న బయటికి వెళ్ళినప్పుడు యాత్రలో భాగంగా వాళ్ళ బంధువులు ఎవరో ఆ చిన్నపిల్లని తీసుకొస్తే ఆ చిన్నపిల్ల వెళ్ళి జగనన్నని ఒకసారి చూసి ఆ పిల్ల పాపం కన్నీటి పర్యంతమైంది. ఆ చిన్న పిల్లను కూడా ట్రోల్ చేశాడు ఈ Deputy Speaker అనే పొజిషన్లో ఉన్న ఈ సిగ్గులేని విగ్గురాజు. నేను దాని గురించి ట్విట్టర్లో ఏదో మెసేజ్ పెడితే నాకు అమ్మ నా బూతులు తిడుతూ ఒక మెసేజ్ పెట్టి ఆ రోజు మళ్ళా కింద కామెంట్స్, ఇప్పుడు ఈ మెసేజ్ను కూడా స్క్రీన్ షాట్ చేసి ట్విట్టర్లో పెట్టుకోరా అది ఇదని పెట్టాడు. నేను అప్పటికి కూడా సంయమనం పాటించాను. మళ్ళీ ఏదో బూతు మాట మాట్లాడాడు. నేను చాలా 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 ఘాటుగా నేను కూడా రిప్లై ఇచ్చాను. ఆ తర్వాత రిప్లై పెట్టడానికి కూడా ఇంకా ఏమనుకున్నాడేమో నాకైతే రిప్లై పెట్టలేదు. అంటే ఇంత పని బాట లేకోకుండా బేకారుగా ఆ పచ్చ ఛానల్లో అక్కడిక్కడ కనపడతాడు. ఇప్పుడు ఈయన ఒక ఉపసభాపతి, ఒక సినిమా ఫంక్షన్లో, సరే నువ్వు సినిమా గురించి మాట్లాడుకో, నీకు సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటే, మొన్న ఒక ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే దానవీర శూరకర్ణ ఏదో వేసాడు. ఒక బఫూన్కి ఎక్కువ ఒక జోకర్కు తక్కువ ఉన్నట్లున్నాడు ఆ వేషంలో, ఇకారంగా ఉన్నాడు. మా కడప భాష చెప్పాలంటే ఇకారంగా అంటే చూడబుద్ధి కాలేదని అటున్నాడు. ఇంకా కానీ ఇంకా ఏదో నీ ఆనందం నీ సునకానందం చేసుకో అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా నిన్ను దేకడం మానేసారు. ఇప్పుడు స్టేజ్లో ఎక్కేసి ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు సినిమా ఫంక్షన్కి పోయినాడివి, సినిమా గురించి మాట్లాడరా పోయి, ఎందుకు నీకు ఇతర విషయాల గురించి ఏం బొచ్చు పీకే పని ఉందా? బొచ్చు పీకే అంటే మళ్ళీ నీ బొచ్చు కాదు, నీకు ఆ ఒరిజినల్ బొచ్చుకి విగ్గుకి ఉన్నంత వ్యత్యాసం ఉంది. నువ్వు ఒరిజినల్ బొచ్చుతో కూడా సమానం కాదు, నువ్వు విగ్గులో ఉన్న ఆ బొచ్చుతో సమానం. నువ్వు విగ్గురాజు, గుర్తుపెట్టుకో. ఒక మాట మాట్లాడతాడు వినండి, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
బాబు ఆగరా బాబు, సరే ఆగండి ఒక్క నిమిషం. కళ్యాణ్ గారి గురించే చెప్తాం. సినిమా రిలీజ్కు ముందే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించడంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్ లో ఆ హరిహర వీరమల్లు పాత్రలో ఆయన శివాజీ కలలుగన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారో చూడబోతున్నాం. ఆయన కెపాసిటీ ఏంటో చూపెట్టి ఇప్పుడు సినిమాలో ఆయన స్టామినాని చూడటానికి ఇరవై నాలుగు ఎప్పుడు తెల్లారుతుందా అని మీ అందరితో పాటు నేను కూడా చూస్తున్నా.
అడక్కదిను, పోయి అడక్కదిను. ఇంకా ఉప సభాపతివి, సినిమాలు చూస్తున్నా, ఇంకా స్టేజ్ ఎక్కి ఇంకా ఇంతకంటే ఇంకా నీకేం మాట్లాడకేం తెలియలేదా? ఔరంగజేబు లాంటి వ్యక్తిని ఏదో చేశాడంట. విగ్గురాజు, నీకు రాజకీయంగా భిక్ష పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నువ్వు అప్పటికే పది పదహైదు పార్టీలు ఏవో మారావు, నిన్ను ఎవరు భరించలేరు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని నువ్వు వెళ్ళి పార్లమెంట్లో కూర్చున్నావు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి ఔరంగజేబు అది ఇది. ఔరంగజేబు అయితే నువ్వు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కాళ్ళు పట్టుకొని పోయి బీఫామ్ తెచ్చుకున్నావు? ఎందుకు పోయినావు? నీకు ఔరంగజేబు అని తెలిసినప్పుడు నువ్వు సొంతంగా ఇండిపెండెంట్గా పోటీ చేయాల్సింది. ఒక స్టేజ్ పైన చంద్రబాబు నాయుడు ఇంకా ఎవరెవరో ఉండరు, నేను ఏ పార్టీలోకైనా పోతా, నేను సీటు తెచ్చుకుంటా, నేను ఎంపీగానే పోటీ చేస్తాను. ఎందుకు నీకు ఎంపీ సీట్ రాలేదు? అడుక్కొని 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 కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే లాస్ట్కి ఇంకా పోనీలే ఈ నసగాంతో ఎందుకులే అని చెప్పేసి నీకు ముష్టి పడేసినట్టు ఎమ్మెల్యే సీటు పడేసినట్టు. ఏ పార్టీలోకి పోతున్నావో నీకు తెలియదు, నువ్వు ప్రజలకు కూడా క్లారిటీ లే. జనసేనలోకైనా పోతా, బీజేపీలోకైనా పోతా, తెలుగుదేశంలోకి పో అయినా పోతా అని చెప్పి లాస్ట్ వరకు ఇంకా వాళ్ళిద్దరూ చీపో అంటే ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా సరేలే ఏదో పడి ఉంటాడు, మన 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 దగ్గర ఒక మూలన పడి ఉంటాడు అని చెప్పేసి నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. అది నీ బతుకు. నువ్వు ఏదో ఔరంగజేబు అంట. ఎందుకు విగ్గురాజు నువ్వు ఇట్లా స్టేజ్లో ఎక్కి ఇట్లా చిల్లరగా బిహేవ్ చేస్తావు? నువ్వు ఒక ఉపసభాపతివి, ఎందుకు ఇంత చిల్లర బిహేవియర్ ఎందుకు? చెప్తున్నా కదా, నువ్వు నిజం బొచ్చుకు తక్కువ, విగ్గుకు ఎక్కువ. నీ విలువ నిజం బొచ్చుమైనా కూడా కాదు. నువ్వేం బొచ్చు పీకలేవు. పోనీ పీకేదేమైనా నిజమైన బొచ్చ అంటే నువ్వు నిజం బొచ్చు కూడా పీకలేవు. నువ్వు పీకేది విగ్గులో ఉండే ఆర్టిఫిషియల్ బొచ్చు. నువ్వు ఆ ఆర్టిఫిషియల్ బొచ్చుతో సమానం. నువ్వు నువ్వు ఏదో పెద్ద వచ్చేసి ఔరంగజేబు లేకపోతే టిప్పు సుల్తాను లేకపోతే కూలీ కుతుబ్ షా అని చెప్పేసి సొట్టకూతలు ఎందుకు కూయడం? మెట్టు దెబ్బలు తినడానికి ఇవే ఆస్కారాలు. మేము అన్నీ గుర్తుపెట్టుకుంటాం విగ్గురాజు, మేము కూడా అన్నీ గుర్తుపెట్టుకుంటాం. నోరు అదుపులో పెట్టుకో. మూడు పెగ్గులు ఏమన్నా వేసి వచ్చినాడేమో, లేకపోతే ఎందుకు మాట్లాడతారట? అసలు సినిమాకి రాజకీయాలకి ఏం సంబంధం అండి?
ఇవన్నీ చేస్తారు. మా వాళ్ళ కాల్తది. ఆల్రెడీ బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పేసి విపరీతంగా మా వాళ్ళు కూడా ట్రెండింగ్ స్టార్ట్ చేస్తారు. మామూలుగా అయితే నేను చెప్పేవాడిని, వద్దురా నాయన ఎందుకులే సినిమా సినిమాకు చూద్దామని. ఇట్ట సొట్ట కూతలు కూసి సినిమా వేదికలపై రాజకీయాలు మాట్లాడితే ఎవరికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. మా వాళ్ళు చేసేది చేస్తారు, మా పిల్లగాళ్ళు ఎవరు ఆపరు, ఎవరు ఆపరు. చూద్దాం ఇరవై నాలుగో తేదీ ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నట్టు. పండుగ ఇరవై మూడో రాత్రి పండుగ ఫుల్గా మందు తాగి ఇంకా డైరెక్ట్ థియేటర్లోనే పండుకో.
లేకపోతే ఆ థియేటర్ దగ్గర టాయిలెట్లు కడిగి ఆ స్వీపింగ్ చేసి మాపింగ్ చేసి చంద్రబాబు చేశాడు కదా అట్లా అట్లా చేసి శుభ్రంగా కూడా పెట్టి ఆ? ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టి కల్లాపు జల్లు. అంతగా నిద్ర రాకపోతే ఆ రోజు రాత్రికి పనికొచ్చే పని చేయదు రాజు.